రోజు మీ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలుపరుస్తూ కళ్ళు మూసుకొని, ఏదో సామెత అంటారు, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతా నన్ను ఎవరు చూడలేదని అనుకుంటా ఉంటదని చెప్పేసి. అదే విధంగా ఈరోజు మీరు ఇంకా all is well, all is well అనుకున్నట్టుగా మాది మంచి ప్రభుత్వం, మాది మంచి ప్రభుత్వం, ఇది సిబిఎన్ గారి అడ్డా, రపా రపా అంటే ఊరుకోము, కత్తులు పట్టుకుంటే ఊరుకోము అంటే మీరు పెంచి పోషించేటటువంటి సీమరాజా ఉన్నాడు కదా, ఆ సీమరాజా వీడియో చేశాడు, ఒకసారి చూడండి. జగనన్న పుట్టినరోజు నాడు కేకుని గొడ్డలతో కట్ చేశారు. మరి ఆ సీమరాజాని తీసుకెళ్లి రోడ్డు మీద నడిపించి అతని మీద చర్యలు తీసుకుని రోడ్డు మీద నడిపించుకుంటూ ఎందుకు తీసుకెళ్లేదు? ఒక ఉన్మాదుల్లాగా గొడ్డలతో కేకును కట్ చేస్తున్నారు. మరి ycp నాయకులు కత్తితో కేకును కట్ చేశారని చెప్పేసి వీడియోలేసి మరి మీరు చూపిస్తున్నారు కదా. మరి మీరు పెంచి పోషించే సీమరాజా మా ycp కండువాని వేసుకొని ఎటకారంగా ఎగతాళి చేస్తూ ప్రతి ఒక్కరిని కూడా ఇమిటేట్ చేస్తా, వ్యక్తిగతంగా విమర్శిస్తా, పుట్టినరోజు నాడు కూడా గొడ్డలితో కేక్ కట్ చేస్తే మరి దాన్ని ఏమంటారు? అది మారణాయుధం కాదా? మరి అతని పైన చర్యలు తీసుకున్నారా? ఈరోజు జగనన్న పైన అభిమానంతో ఎంతో మంది వాళ్ళ యొక్క అభిమానాన్ని చాటుకుంటే అదో పెద్ద నేరంగా, ఘోరంగా దాని గురించి ఒక గంట సేపు వివరణ. మీరు వివరణ ఇవ్వాల్సినవన్నీ కూడా చాలా ఉన్నాయి. ఈరోజు రాష్ట్రంలో రైతుల పరిస్థితి, విద్యార్థుల పరిస్థితి, మహిళల పరిస్థితి, యువత పరిస్థితి, ఎంతోమంది మా ఆడపిల్లలు మెడికోసు ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతా ఉన్నారు. చిన్నపిల్లలపైన అత్యాచారాలు చేసి శవాలను మాయం చేస్తా ఉన్నారు. మీరు జత్వానీ కేసులో చూపించేటటువంటి శ్రద్ధ మరి ఈరోజు ఈ రాష్ట్రంలో ఎంతో మంది ఆడపిల్లలు బలిగొంటా ఉన్నారు, ఎంతో మంది ఆడపిల్లలు అవమాన భారంతో ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు, ఎంతో మంది మహిళల్ని అగౌరవపరుస్తా ఉన్నారు. మీ దళితుల్నే చీరలు పట్టుకొని లాగుతా ఉన్నా కూడా మీరు పెదవి విప్పలేదు. కానీ జగనన్న గురించి, జగనన్న చేసుకునే పుట్టినరోజు వేడుకల గురించి మటుకి గంట సేపు ప్రెస్ మీట్లు పెట్టి మరి దానికి వీడియోలు వేసి, ఏ వీడియోలు కానీ, అంటే గతంలో మీరు పీపీపీ విధానంలో మెడికల్ కాలేజెస్ అసలు లేవు అని చెప్పి చాలా ఎటకారంగా ఆహా ఓహో అని చెప్పేసి జగనన్న ఏదో చెప్తే ప్రెస్ మీట్లో దాన్ని పట్టుకొని ఎటకారంగా మీరు మీ మంత్రి సవిత గారు ఎటకారం చేసినటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో చాలా దరిద్రంగా ప్రజలందరూ కూడా చీకొడుతున్నారనేది ఒకసారి ఆలోచించుకోండి. అదే ఏ వీడియోలను తీసుకొచ్చి ఇప్పటికి ఇంకా పుట్టినరోజు వేడుకల్ని మీరు ప్రజెంటేషన్లు ఇచ్చుకుంటా అంటే బహుశా మీకు హోమ్ మినిస్టర్ పదవి కన్నా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించటానికి మాత్రమే ఒక స్పెషల్గా ఏదన్నా మంత్రి పదవి ఇచ్చారేమో అనేది కూడా మాకు ఆలోచన కలుగుతా ఉంది. అట్ the same time దేవాదాయ శాఖ మంత్రి కూడా మీరే చూసుకుంటున్నారనేది అందరూ కూడా చాలా మంది ఉన్నటువంటి ఆలోచన అందరిలో. ఎందుకంటే గతంలో ఏదైతే మీరు బైబుల్ అని చెప్పేసి నేను బయటికి వెళ్తే నా బ్యాగ్లో బైబిల్ ఉంటుంది, నా కార్లో బైబిల్ ఉంటుంది, బైబిల్ లేనిదే బయటికి రానని చెప్పినటువంటి మీరు మరి సడన్ గా అధికారంలోకి వచ్చిన తర్వాత దేవుడి పైన భక్తితో దేవాలయాలన్నిటినీ కూడా పర్యటన చేస్తా, మరి జగనన్న తిరుమల దర్శనానికి వస్తే మటుకి డెక్లరేషన్ అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. మరి మీరైతే ఎక్కడికైనా వెళ్ళొచ్చు, మీకు డెక్లరేషన్స్ అవసరం లేదు, ఒక గుడికి ఎన్నిసార్లైనా తిరగొచ్చు, అధికారం ఉంది కదా చేతిలో, ఎన్నైనా చేయొచ్చు, మీకే వర్తిస్తుంది అది. మీరన్నమాటే కదా, గతంలో మీరన్నమాటే కదా, బైబిల్ లేనిదే నేను బయటికి రాను, నా బ్యాగ్లో బైబిల్ ఉంటుంది, కార్లో బైబిల్ ఉంటుందని చెప్పిన వాళ్ళు ఈరోజు కొత్తగా మీకు భక్తి పుట్టుకొచ్చి హిందుత్వ ధర్మం పైన, హిందువ ఈ విధానం పైన భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్క దేవాలయాల్ని సందర్శిస్తున్నటువంటి మీరు, అంటే దేవాదాయ శాఖ మంత్రి మరి ఆయన ఎక్కడికి వెళ్ళారో, ఏం చేస్తున్నారో, ఇంతవరకు దేవాలయాల గురించి మాట్లాడడం కానీ ఏ కార్యక్రమాలు జరిగినా సరే ఆయన ఎక్కడా కూడా కనిపించింది లేదు. ఎక్కువగా మీరే కనిపిస్తా ఉన్నారు. అందుకనే కొంతమంది సందేహం ఏంటంటే ఈవిడికి హోంమంత్రి పదవితో పాటుగా, అంటే హోంమంత్రి పదవి సరిగ్గా చేయట్లేదని అనిపించింది. ఎందుకంటే 36వ ర్యాంక్ వచ్చింది కదా మన రాష్ట్రానికి. కాబట్టి హోంమంత్రి పదవి పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డిని తిట్టడానికి ఏదన్నా కొత్త పదవి, ఏదన్నా మంత్రి పదవి మీకు ఇచ్చారేమో. జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు చేసుకున్నా, ఆయన బెంగళూరు వెళ్ళినా, హైదరాబాద్ వెళ్ళినా, లేదంటే ఎవరో అభిమానంతో రప్ప రప్ప అని ఒక ఫ్లెక్సీ పెట్టుకున్న దాని గురించి ఒక గంట సేపు ప్రెస్ మీట్లు, అలాగే మెడికల్ కాలేజీలు ఉన్నాయని కంటికి కనిపించినా సరే లేవని చెప్పేసి ఏ వీడియోలతో మీరు ప్రజెంటేషన్లు ఇవ్వడాలు, అలాగే ఒక మనిషిని చంపాడు జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద పడి చనిపోయాడని చెప్పేసి కొత్తగా మీరు సృష్టించి అవన్నీ కూడా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి, గతంలో కూడా ఒక వీడియో కూడా చూసాం ఇది, అంటే ఏదో ఫెస్టివల్ రోజు అనుకుంటా, I think ETV promotions ఇచ్చుకుంటా, ETV గురించి ప్రమోషన్స్, ఒక హోంమంత్రి పదవిలో ఉండి ఈటీవీ ప్రమోషన్స్ ఇచ్చుకుంటా, అలాగే పక్క రాష్ట్రాల్లోకి వెళ్ళి సినిమా ప్రమోషన్స్, సినిమా ప్రీ రిలీజ్కి ప్రమోషన్స్ ఇచ్చుకుంటా, అసలు ఏం చేస్తున్నారో ఏంటో ఈ హంగులు, ఈ ఆర్భాటాలు, ఈ పర్యటనలు అసలు ప్రజలు గమనించాలి. మీరు అంటున్నారు కదా ప్రజలు గమనించాలి, ప్రజలు గమనించాలి అని చెప్పేసి, ఆంధ్రప్రదేశ్ బహిష్కరణని ఎవరిని చెయ్యాలి? మన రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్ బహిష్కరణ అని చెప్పేసి ఈ పార్టీని, ysrcp పార్టీని, దానికి సంబంధించినటువంటి వ్యక్తుల్ని బహిష్కరణ చేయాలన్నట్టుగా మీరు మాట్లాడారు.